ఏమ్మా సోనియా, ఎంత RGV కాంపౌండ్ నుంచి వస్తే మాత్రం హౌస్లో అంత రచ్చ అవసరమా? డే 1లో ఆడిన 2 టాస్క్లను మినాయిస్తే మొత్తం మొత్తం నువ్వే ఉన్నావుగా. ఏదో ఒక టాపిక్ని రైజ్ చేసి దాన్ని గొడవ దాకా తీసుకెళ్ళి హౌస్లో నేనున్నాను, నేను మాత్రమే ఉన్నాను అనిపించేతలా కెమెరాలన్నీ నీ వైపుకు తిప్పుకునేలా చేసుకొని అస్సలైన ఆట మొదలు పెట్టేశావా? ఆ అరవడాలేంటి, ఆ గొడవలేంటి, అసలు బేబక్కతో ఏంటి? కుక్కర్ ప్రాబ్లంగా ఉంటే తనేం చేస్తుంది? మా ఆకలంటే అంత ఇర్రెస్పాన్సిబులా అనడం ఎంతవరకు కరెక్ట్? అసలు కిచెన్ సెక్షన్లో నువ్వు ఒక భాగమైనప్పుడు, నీకు తెలిసినప్పుడు ముందే బేబక్కతో డిస్కస్ చేసి నువ్వన్న ఆ టైం అంతా వేస్ట్ కాకుండా చూసుకోవాల్సిందిగా. ఆహా, అలా సాఫీగా సాగిపోతే మన ఫుటేజ్ ఎక్కడుంటుంది అని దాన్ని గొడవగా చేసి అరిచేసావు చూడు, నువ్వు సూపర్. ఇక సెకండ్ గొడవ, డిస్రెస్పెక్టింగ్ ఫుడ్. ఓకే, మీరు రైజ్ చేసిన పాయింట్ రైటే, అయితే వాటిని జాగ్రత్తగా చూసుకోవాలి కదా అని మళ్ళీ బేబక్కకే పనిచేసేశారు. ఏ కిచెన్ మెంబర్ అయిన మీకు ఆ బాధ్యత లేదా? మీరు మాత్రం హ్యాపీగా కూర్చొని నెయిల్ పాలిష్ వేసుకుంటూ ఆరెంజెస్తో ఆడిన వాళ్ళు మళ్ళీ ఆరెంజెస్ ముట్టుకోకూడదు అని ఆర్డర్లు వేస్తారా? అందుకే భాష ఆ మాట చెప్పడానికి నువ్వెవరు అని గట్టిగా కౌంటర్ ఇచ్చారు. అయిందా? అవసరమా? మనకిచ్చిన ఫుడ్ని జాగ్రత్తగా వాడుకోవాలి అని చెప్పడం ఓకే, కానీ అవి ముట్టుకోకూడదు, ఇవి ముట్టుకోకూడదు అని చెప్పడం ఏంటి? బిగ్ బాస్ హౌస్లో you are not the supreme, అది గుర్తుంచుకుంటే బాగుంటుంది. ఆ పాటికి భాష నేను తింటాను అని చెప్పినా కూడా మీరు డ్రైనేజ్లో వేసుకొనైనా తినండి అనడం ఏంటి? అంటే ఇలా అనడం డిస్రెస్పెక్టింగ్ ఫుడ్ కిందికి రాదా? మనుషుల్లాగా తిందామనుకుంటున్నారు అనడం ఏంటి? ఎంత ఆడిగా ఉంది వినడానికి. ఇది డిస్రెస్పెక్టింగ్ హ్యూమన్ కిందికి రాదా? కావాలనే కొందరిని టార్గెట్ చేసి మీరు హైలైట్ కావాలి అనుకున్నారు, అనుకున్నది సాధించుకున్నారు. ఇక ముచ్చటగా మూడో గొడవ, థర్డ్ చీఫ్ ఎన్నుకోవడానికి సంబంధించి బిగ్ బాసే ఆ డిసిషన్ తీసుకోమని ఆల్రెడీ సెలెక్ట్ అయిన ఇద్దరి చీఫ్లకి చెప్పాడు. వాళ్ళు వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో బేబక్కని, భాషని, నబీల్ని కాదని యష్మిని థర్డ్ చీఫ్గా సెలెక్ట్ చేశారు. సెలెక్ట్ కాని వాళ్ళు వాళ్ళని ఎందుకు సెలెక్ట్ చేయలేదు అని డిస్కస్ చేశారు. వాళ్ళ డిసిషన్ని అగ్రి చేసి పక్కకి వెళ్ళిపోయారు. కానీ మీరు మాత్రం హలో, మీరు మీరు తేల్చుకుంటే మేమెందుకు ఇక్కడ, మా ఫుటేజ్ కూడా ఉండాలి కదా అని దాన్ని ఓ గొడవగా మార్చేసి రచ్చ రచ్చ చేసేశారు. ఫైనల్గా డే 1లో 2 టాస్క్లను పక్కన పెడితే మొత్తం మొత్తం మీరే కనబడేలా అందరి అటెన్షన్ అయితే గ్రాప్ చేశారు. మీరు అనుకున్నదైతే సాధించుకున్నారు. అయితే పాయింట్ టు పాయింట్ మాట్లాడితే బాగుంటుంది, కానీ ప్రతిసారి ఇదే కంటిన్యూ చేస్తే మాత్రం చూడడానికి అంత బాగోదు. ఈ విషయం తెలుసుకుంటే కొంచెం బాగుంటుంది. నాకైతే సోనియా వాంటెడ్లీ ఈ గొడవలన్నీ చేసింది అనిపించింది. మరి మీకేమనిపించింది బాస్? కామెంట్ చేసేయండి. ఇక ఈ వీడియో చూసినందుకైతే మీ అందరికీ దిల్ సే thank you boss.